హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. ఇవాళ చాలా ఈజీగా, అసలు మనం శ్రమ పడకుండా ఈజీగా అయిపోయే క్విక్ బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది 5+ ఏజ్ ఉన్న కిడ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ అందరు అడల్ట్స్ తీసుకోవచ్చు. మంచి హెల్దీ అండ్ ఐరన్ రిచ్ ఉన్న బ్రేక్ఫాస్ట్. Not only breakfast అండి, ఇది ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాదు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం ఏదైనా స్నాక్స్ చేసి పెట్టలేము, ఇవాళ మనకి కుదరలేదు, అట్లాంటి మూమెంట్స్లో కూడా మనం ఇది చేసి ఇవ్వచ్చు. చాలా క్విక్గా అయిపోతుందండి. దట్టు కూడా పిల్లలు ఇష్టపడతారు. ఈ స్నాక్ ఐటెం లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. సో ఇదేంటంటే టేస్టీగా ఉండడం వల్ల పిల్లలు రిజెక్ట్ చేసే ఛాన్సే లేదు. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. కాబట్టి ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ని మీకు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. అంతేకాదండి, మనం ఇడ్లీ, దోశ, చట్నీలు, ఉప్మాలు ఇవన్నీ అంటే చాలా కష్టము. సమ్టైమ్స్ కుదరలేని సిచ్యువేషన్స్, హెల్త్ బాగాలేనప్పుడు, సిక్ టైంలో ఇవన్నీ మన వల్ల అవ్వదు. అట్లాంటప్పుడు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ మీకు చాలా యూజ్ అవుతుంది. మోస్ట్ ఫ్యామిలీ అందరు తినేయచ్చు నాకు తెలిసి అట్లాంటి బ్రేక్ఫాస్ట్ ఇది. సో చూపించేస్తాను.
ఇక్కడ నేను మీకు కెలాగ్స్ కార్న్ఫ్లేక్స్ చూపిస్తున్నాను. సో ఇది ప్యాక్ వచ్చేసి 99 రూపీస్. నేను లాస్ట్ మంత్ డీమార్ట్లో తీసుకున్నాను. అయితే ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది, మంత్ ఎండ్ అయిపోయింది కాబట్టి. సో ఇది వచ్చేసి వెయిట్ 260 గ్రామ్స్ వస్తుంది, 99 రూపీస్. ఇంకొకటి ఇది వచ్చి కెలాగ్స్ మోస్ట్లీ అండి. ఇది కూడా మీకు డీమార్ట్స్లో అట్లా సూపర్ మార్కెట్స్లో దొరికేస్తుంది ఈజీగా. ఇందులో వచ్చేసి నట్స్ ఉంటాయి, డ్రైడ్ ఆప్రికాట్స్, డ్రైడ్ పాపాయ, ఇంకా బ్లాక్ కలర్ గ్రేప్స్, ఇట్లా అన్నీ ఉంటాయి. ఓన్లీ ఓట్స్ అనే కాదు, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, డ్రైడ్ ఫ్రూట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఈ ప్యాకెట్ కూడా నేను లాస్ట్ టైము డిమార్ట్లోనే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది. ఆ బౌల్ ఫుల్గా ఉండేది, లాస్ట్కి వచ్చేసింది ఇది కూడా. సో అట్లాంటి కెలాగ్స్ మోస్ట్లీ ఒకటి, కెలాగ్స్ కార్న్ఫ్లెక్స్ ఒకటి నేను ప్రతి మంత్ తెచ్చుకుంటాను. ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఈవినింగ్ స్నాక్స్లో ఇస్తున్నాను కాబట్టి కొన్ని పాలు తీసుకున్నాను. మీరు ఎన్ని పాలు కలుపుకోవాలనుకుంటున్నారో అన్ని పాలు. ఇందులో మా బాబుకి నేను ఒక 5 స్పూన్స్ అట్లా వేసి ఇస్తాను. సో ఇక్కడ మా వాడికి కాబట్టి కొంచెం తక్కువ మిల్క్ తీసుకున్నాను, అంతకంటే వాడు తినడు కాబట్టి. సో ఇక్కడ మీరు ఎన్ని స్పూన్స్ వేయాలనుకుంటారో అన్ని స్పూన్స్ వేసి దానికి తగ్గ మిల్క్ వేసుకోండి. సో నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక చిన్న గ్లాస్ మిల్క్ తీసుకున్నాను అంతే. అందులో ఎన్ని స్పూన్సో మీకు కావాలో అన్ని స్పూన్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దాంట్లో బెల్లం కానీ, పంచదార కానీ, లేదంటే హనీ కానీ, నేనైతే మా వాడికి హనీ యాడ్ చేసి ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అదొక ఎక్స్ట్రా అడ్వాంటేజ్ అని చెప్పచ్చు. ఇందులో నేను తీసుకున్నప్పుడు దీన్ని బ్రేక్ఫాస్ట్గా యాపిల్ కానీ, బనానా కానీ ఇట్లా ఫ్రూట్స్ యాడ్ చేస్తాను. మా వాడికి అసలు ఫ్రూట్స్ ఇష్టం లేదు, అందుకని. ఇక్కడ కార్న్ఫ్లెక్స్ ఇందాక చూపించాను కదా, అందులో కొన్ని కార్న్ఫ్లెక్స్ తీసుకుని పైన వేసాను. సో పైన వేసుకొని కలుపుకుని తింటే ఏంటంటే కొంచెం క్రంచీగా ఉంటుంది, పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు. సో ఆ కెలాగ్స్ మోస్ట్లీ ఒకటి, ఈ కార్న్ఫ్లెక్స్ ఒకటి, రెండు ఎవ్రీ మంత్ తీసుకుంటాను నేను. సో రెండు వేసి కలిపేసాను. లాస్ట్లో కొంచెం హనీ వేసాను. మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. అంతేనండి, హనీ వేసి కలిపేసి ఇచ్చేయడమే. ఇదే సింపుల్ బ్రేక్ఫాస్ట్. నచ్చిందా మీకు? మరి మీరు ట్రై చేయండి.